ఆసియా దేశాల పిచ్చులపై ఆడటం విదేశీ జట్లకు ఎప్పుడూ సవాలే. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా వంటి జట్లు ఆసియాలో సిరీస్లు గెలవడం అంత ఈజీ కాదు. తాజాగా New Zealand కి ఈ విషయం మరోసారి అర్థమైంది. లంక టూర్లో ఉన్న కివీస్ రెండో టెస్టులోనూ చిత్తుగా ఓడిపోయింది. తమ స్పిన్నర్లు మరోసారి తిప్పేయడంతో గాలే టెస్టులో Sri Lanka ఇన్నింగ్స్ విక్టరీ కొట్టింది. 154 రన్స్ తేడాతో కివీస్ను చిత్తు చేసిన Sri Lanka 2-0తో సిరీస్ను వైట్ వాష్ చేసింది. తొలి ఇన్నింగ్స్లో 88 పరుగులకే కుప్పకూలిన New Zealand రెండో ఇన్నింగ్స్లో మాత్రం కాస్త పోరాడింది. ఇన్నింగ్స్ ఓటమి తప్పించుకోవడమే లక్ష్యంగా పట్టుదలగా ఆడినా చివరకు లంకదే పైచేయిగా నిలిచింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో స్పిన్నర్ ప్రభాత్ జయసూర్య 6 వికెట్లు తీస్తే రెండో ఇన్నింగ్స్లో మరో స్పిన్నర్ నిషాన్ 6 వికెట్లతో కివీస్ను దెబ్బకొట్టాడు. సొంత గడ్డపై పూర్తి ఆధిపత్యం కనబరిచిన Sri Lanka గాలే టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో 602 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆ జట్టులో చందిమాల్, కమిందు మెండిస్, కుషాల్ మెండిస్ ముగ్గురు శతకాలు సాధించారు. ఆ తర్వాత కివీస్ 88 పరుగులకే కుప్పకూలడంతో ఫాలో ఆన్ ఆడక తప్పలేదు. స్పిన్ పిచ్పై మరోసారి చేతులెత్తేసిన New Zealand 360 పరుగులకు ఆలౌట్ అయింది. కాగా 2009 తర్వాత లంక New Zealand పై సిరీస్ గెలవడం ఇదే తొలిసారి. Sri Lanka టూర్లో చిత్తుగా ఓడిన కివీస్ జట్టు ఇప్పుడు భారత్ టూర్కు రానుంది.